నమో నమః. నీలాంబరాలు, నీలాంబర డిసెంబరాలు, పసుపు కనకాంబరాలు, ఎరుపు కనకాంబరాలు, నిత్య మల్లెపూలు, సెంటు జాజి, సెంటు రోజా పూలు, మరువం తో చక్రం, నామం, శంఖం. Shanka⭐Chakra⭐పరిభూషిత దేవ సప్తగిరి సంధీకృత శ్రీహరివాస దేవదేవ శ్రీ వెంకటేశ్వర మాం పాహి సర్వేశ్వర. నీ భక్తికి మించిన సంపద లేదు తండ్రి, నా తండ్రి, నా తండ్రి శ్రీనివాస మధుర మధుర మందస్మిత దరహాస. అక్షరాల పూలతో అభిషేకం చెయ్యని, పాటల పల్లవులను మాలలుగా వేయని. గోవింద గోవింద గోవింద.